మీ పేరు?
నా పేరు నరసింహమూర్తి తేజోమూర్తులు అండి.
ఏం చేస్తుంటారు?
నేను బ్రాహ్మణ సమాజ వర్గానికి చెందిన పౌరోహిత్యం చేస్తూ ఉంటాను.
ఒక పురోహితుడిగా మీకు ఏదో ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా కొంత అమౌంట్స్ కూడా వేస్తుంది నెల నెల. రానున్న ఎన్నికల్లో వైసీపీ వైపు ఉంటారా, ఎటువైపు ఉంటారు? అసలు పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఎట్లా ఉంది, మీరు మీ ఒపీనియన్ ఏంటి?
మొట్టమొదట మీరు అడిగిన ప్రశ్నలో నెల నెల డబ్బులు ఇస్తున్నారు అనే మాట తప్పు. నెల నెల కాదు కదా, ఇదివరకు ఉన్న టీడీపీ గవర్నమెంట్లో వచ్చే కార్పొరేషన్ డబ్బులు కూడా ఇప్పుడు రావట్లే. ఎందుకంటే మొత్తం వైసీపీ వచ్చిన వెంటనే బ్రాహ్మణ కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో వైసీపీ మీద అక్కసుతోనో దేనితోనో కాదు. మొట్టమొదటి నుంచి వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్స్ ఇప్పటికి ముగ్గురు మారారు. మొట్టమొదట మల్లాది విష్ణు గారు, M L A, Vijayawada central M L A Malladi Vishnu గారు, ఆయన చేయలేక ఆయన మార్చేశారు. తర్వాత వైజాగ్కు సంబంధించినటువంటి ఈయన మన ఏ టూగా ఎవరైతే మనం పిలుచుకుంటామో ఆయనకి కుడి భుజమైనటువంటి సీతంరాజు సుధాకర్ గారిని పెట్టారు. ఎందుకంటే ఆయన వల్లే ఆ పోస్ట్ ఆయనకు రావడం జరిగింది. అందులో కూడా నిధులు లేకపోవడం, బ్రాహ్మణ కార్పొరేషన్కి సంబంధించిన అసలు పూర్తిగా ఆఫీసే అక్కడ కొన్ని కొన్ని విడివిడిగా గవర్నమెంట్ ఆఫీసులకి ఇచ్చేయడం జరిగింది. తర్వాత ఆయన ఈ మధ్యనే రాజీనామా చేయడం వైసీపీకి మీరు కూడా చూశారు. తర్వాత ఇప్పుడు ఒక పెద్ద ఆయన్ని పెట్టారు. ఆయన్ని అంటే పెద్ద ఆయన కాబట్టి కొంచెం వయసు రీత్యా మనం గౌరవం ఇవ్వాలి. ఆయన కేవలం ఆయన పదవికి చైర్మన్ అనే పదవే తప్ప ఆయనకు పాపం జీతం ఇస్తారో లేదో కూడా తెలియదు, అందులో నిధులు ఉన్నాయో లేదో కూడా తెలియదు. వైసీపీలో బ్రాహ్మణ కార్పొరేషన్ ఆఫీసు ఎక్కడుందో ఏ బ్రాహ్మడికి తెలియదు. కేవలం నా ఒక్క మాటే కాదు, రాష్ట్ర స్థాయిలో ఉన్న బ్రాహ్మణ సంఘాలు కూడా వైసీపీకి ఎన్నో విధాలుగా రెండు వేల పంతొమ్మిదిలో తోడుండి దగ్గరుండి చాలా వైసీపీ బ్రాహ్మణులకు ఏదో చేస్తుందని నమ్మి చాలా బ్రాహ్మణ సంఘాలు రాష్ట్రంలో ఉన్న మూడో నాలుగో బ్రాహ్మణ సంఘాలు వైసీపీకి సపోర్ట్ చేసిన మాట వాస్తవం. ఆ తర్వాత ఒక్క సంవత్సరంలోనే మనం తప్పుడు నిర్ణయం తీసుకుని వైసీపీ వెంట నడిచాం అని చాలామంది సోషల్ మీడియాలో కానీ వాట్సాప్ సంబంధించిన గ్రూపుల్లో కానీ బ్రాహ్మణ సంఘాల గ్రూపుల్లో కానీ కొట్టుకోవడం కూడా మేము వాట్సాప్ వీడియోలో చూసాం. ఎందుకంటే ఇదివరకు బ్రాహ్మణ కార్పొరేషన్ టీడీపీ ఉన్నప్పుడు మొట్టమొదటి బ్రాహ్మణ కార్పొరేషన్ ఇచ్చిందని చెప్పడం వాస్తవం. తర్వాత రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు అప్పుడు ఇచ్చింది. ఐదు వందల కోట్లకు గాను రెండు వందల ఎనభై రూపాయలు అసలంటూ లేని దానికి ఏదో ఒకటి ఇవ్వడం ఉత్తమం కదా. ఇచ్చి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి అంటే ఒకటి నుంచి ఆరో క్లాసు ఏడో క్లాసు లోపు ఏడు వేల రూపాయలు, తర్వాత పదివేల రూపాయలు ఇవ్వడం. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి టీడీపీ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. వెయ్యి కోట్లు సంవత్సరానికి ఇస్తాం, లేదో చాలా పోతే ఇంకొక ఐదు వందల కోట్లు కూడా ఇస్తామని చెప్పిన వైసీపీ గవర్నమెంట్ పూర్తిగా బ్రాహ్మణ కార్పొరేషన్ వెయ్యి కోట్లు కాదు కదా, వెయ్యి పైసలు కూడా ఈ రోజుకి ఇవ్వలేదని చెప్పడం ఆఖరికి మనిషి చనిపోతే మట్టి ఖర్చుల కింద పదివేల రూపాయలు తక్షణం ఇరవై నాలుగు గంటల్లో ఇవ్వాలి. ఆ తక్షణం ఇవ్వాల్సింది వేలాది అప్లికేషన్స్ కార్పొరేషన్ ఆఫీసులో ఉన్నాయనడంలో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల ఇప్పుడు కాదు కదా వైసీపీని నిజంగా బ్రాహ్మడు అనేవాడు ఎవ్వడు కూడా ఇప్పుడు కాదు కదా ఇంకో నలభై సంవత్సరాల తర్వాత కూడా నమ్మడు. ఖచ్చితంగా బ్రాహ్మడు అనేవాడు బ్రాహ్మణులకి ఏదైతే పార్టీ మంచి చేస్తుందో ఆ మంచి చేసిన పార్టీ వైపే ఇప్పుడు కూడా ఉంటారు, ఎప్పుడూ ఉంటారు.
కొంతమంది స్వామీజీలు స్వయంగా జగన్మోహన్ రెడ్డిని మా అందరూ అందరు అందరి వాడిగా సృష్టించారు, క్రియేట్ చేశారు, కొన్ని యాగాలు కూడా చేయిస్తున్నారు. మన మరి ఇటువంటప్పుడు మీరు ఎలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం?
ఒక్కటే చెప్తున్నాను, మేము జరిగింది మాట్లాడుతుంది తప్ప జరగవలసింది మాట్లాడుతున్నాం, జరిగింది మాట్లాడుతున్నాం అంతే తప్ప ఇందులో ఏ ఒక్కటి అబద్ధం లేదు. మీరు రాష్ట్ర స్థాయి నాయకుల్ని ఎవరిని మీరు ఇంటర్వ్యూ చేసినా బలానా ఆయన ఇలా చెప్పాడంటే ఖచ్చితంగా అవునని సమాధానం చెప్తారు తప్ప కాదని ఎవరు చెప్పలేదు. ఎందుకంటే అది సత్యం, రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇంకొక విషయం, మీరు స్వామీజీ అనే ఆయన వైజాగ్ స్వామీజీ సపోర్ట్ చేశారు అని చెప్తున్నారు. కేవలం ఆ రోజు నిజంగా అక్కడే బ్రాహ్మణులు హిందువులు అందరూ కూడా పప్పులో కాలేశారు. ఆయన ఈ మధ్యనే షర్మిల గారు చెప్పారు, నేను చెప్తున్నది కాదు, జగన్ అనే అతను ఒక క్రిస్టియన్ అని ఆవిడ చెప్పారు, నేను చెప్పింది కాదు, అంటే వాళ్ళ చెల్లి చెప్పింది చెబుతున్నాను. ఇది తెలిసి కూడా వైజాగ్ స్వామీజీ ఆయనకి యజ్ఞోపవీతం వేసి ఈయన హిందువుగా మారుస్తున్నాను, హిందువులందరూ ఓటేయండి, బ్రాహ్మణులందరూ కూడా ఓటేయండి అని చెప్పి అన్ని బ్రాహ్మణ సంఘ నాయకుల్ని కూడా ఆయనతో మాట్లాడి అందరినీ కూడా ఆయన హిందువుగా అందరినీ కూడా మెస్మరైజ్ చేసి ఓట్లు వేయించుకున్నాడు తప్ప, ఓట్లు వేయించుకున్న తర్వాత ఏదో ఏరు దాటాక తెప్ప తగలేసినట్టుగా మొత్తం బ్రాహ్మణ జాతికి ద్రోహం చేసిన పార్టీ ఏదైనా ఉంది అంటే రాష్ట్రంలో మొట్టమొదటి వైసీపీ పార్టీ అని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే నాకైతే లేదు, ఎటువంటి భయం లేదు, అదంతా కూడా నిజం. ఎందుకంటే ఆన్ రికార్డ్ నేను చెప్తున్నాను. ఇలాంటి మోసాలకి మోసపోకుండా వచ్చేసారైనా అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ ఇంకా రెండు మూడు నెలల్లో ఉన్నాయి. ఒక మంచి పార్టీని మనకి ఏదైతే బ్రాహ్మణులకే కాదు అన్ని వర్గాలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకి ఏదైతే పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలు నిజంగా మాట్లాడుతున్నాయో అవన్నీ కూడా నమ్మండి. మోసపూరితమైన వాగ్దానాలు చేసి మీకు అన్నీ ఉచితం ఇచ్చేస్తాం, అన్నీ ఉచితం ఇచ్చేస్తాం, అన్నీ ఉచితం ఇచ్చేస్తే పొద్దున్నుంచి మనం రాత్రి వరకు ఇంకా కష్టపడటం ఎందుకు? ఇంట్లో కూర్చుంటే అన్నీ వచ్చేస్తాయి కదా. రేషన్ షాప్ వాడు బియ్యం ఇచ్చేస్తాడు, పప్పు ఇచ్చేస్తాడు, ఉప్పు ఇచ్చేస్తాడు, తినొచ్చు. ఆయన ఆరోగ్యం బాగోపడితే వైట్ కార్డు ఉంటుంది, హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అవ్వచ్చు. నెలకు నాలుగు వేలు ఐదు వేలు ఉత్తినే యువతకు కూడా నలభై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు యువతకు కూడా పెన్షన్ ఇచ్చేస్తే ఇంక వాళ్ళు మాత్రం ఏం కష్టపడతారు? లేనివాడికి నిజంగా ఎవరికైనా ఇవ్వాలి తప్ప నలభై ఏళ్ళు వాళ్ళకి పెన్షన్ ఇచ్చేస్తాం, ముప్పై ఐదు ఏళ్ళు పెన్షన్ ఇచ్చేస్తాం. నలభై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు అంటే కష్టపడే వయసు. ఆ వయసులో కూడా వాడికి వాడికి ఉత్తినే ఇవ్వకండి. ఏదైనా ఒక ఉద్యోగం లాంటివి చూపించి నెలకి నీవు చదువుకున్న ఉద్యోగానికి, నీవు చదువుకున్న చదువుకు ఈ ఉద్యోగం దీనికి పదిహేను వేలు జీతం, ఇరవై వేలు జీతం ఇస్తే అలా చేయాలి తప్ప అన్నీ ఉచిత పథకాలు ఇచ్చేస్తాం, ఆల్ ఫ్రీ పథకాలు అంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇబ్బంది పడేది అదే. ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసేసి ఈ గవర్నమెంట్ నెక్స్ట్ మళ్ళా వస్తే ఏం చేస్తుంది, మన సొంత ఇల్లు కూడా అమ్మేసి మనకు తెలియకుండానే ఇచ్చేస్తుందేమో అన్నంత భయం సాధారణ ప్రజల్లో ఉంది. మనం ఏదైనా ఒక స్థలం కొనుక్కుంటే మీకు కాగితాలు మేము తీసేసుకుంటాం, మీకు మీకు అప్పులు కావాలంటే మమ్మల్ని అడగండి, లేకపోతే మీకే అప్పు పెట్టి మేము ఇస్తాం, మీరే మాకు కట్టండి అనే స్థితిలోకి గవర్నమెంట్లు వచ్చేసాయంటే ఎంతవరకు పోతోంది ఆర్థిక వ్యవస్థ, ఎంతవరకు పోతోంది అనేది ప్రతి సామాన్యుడు, నేనే కాదు ఒక బ్రాహ్మణ సామాజిక వర్గంగా పురోహితుడిగా కాకుండా ప్రతి సామాన్యుడు ఆలోచించాలి. మనం కష్టపడేదానికి మనకు ఫలితం ఉందా లేదా అని ఆలోచించాలి తప్ప అన్నింటికీ ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా సరే, రేపు వచ్చే జనసేన తెలుగుదేశం గవర్నమెంటే కాకుండా ఏ గవర్నమెంట్ అయినా, కేంద్రంలో మోదీ అయినా సరే అన్నిటికీ మనకే ఇవ్వాలంటే వాళ్ళ మీద ఆధారపడిపోతే మనం బ్రతకడం ఎలాగా? మనం సాయశక్తులా ఎలా ప్రయత్నించి ఎలా బ్రతకాలనేది సామాన్యులు కూడా ఆలోచించుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ రేపు వైసీపీ గవర్నమెంట్ పోయి మీరు అనుకున్న టీడీపీ గవర్నమెంట్, జనసేన కూటమి గవర్నమెంట్ వస్తే ఎన్ని సమస్య పోతాయి అంటారా?
ఒకటే విషయం చెప్తున్నానండి, సమస్య అనేది ఎప్పుడు కూడా సమసిపోదు, కొంచెం దాని లెవెల్ తగ్గుతుందేమో. ఇప్పుడు మనం ఏదైనా ఇబ్బంది అయితే జాతక ప్రకారం ఏదైనా ఇబ్బంది అయితే చేసుకుంటే దానిలో ఉన్న ఫలితం కొంచెం మేరకు తగ్గి మనకు మంచి జరగచ్చేమో తప్ప పూర్తిగా చెడు జరగదు. ఈ చంద్ర చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తే ఇంతకన్నా మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం తప్ప ఇంతకన్నా చెడు మటుకు జరగదు. ఇంకా జరగడానికి చెడు ఏం లేదు ఆంధ్రప్రదేశ్లో, మొత్తం జరగవలసిందంతా జరిగిపోయింది. ఏది ఎవరికి కావాలో వాళ్ళు లాగేసుకున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్లు వచ్చినా అక్కర్లేదు, ఎంపీ టికెట్లు వచ్చినా అక్కర్లేదు, ఎందుకంటే ఎవడు ఎంత సంపాదించుకోవాలో అంతా సంపాదించేసుకున్నారు. ఆఫ్టర్ ఆల్ పది కిలోమీటర్లు వెళ్ళడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ వాడాడంటే అది ఎవరి డబ్బు? ప్రజల డబ్బు కాదా? వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఇలా వాడుతున్నారంటే ఎవరి డబ్బు? ఎవరి డబ్బు కాదు.